హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్స్ 2025 సంవత్సరంలో కొత్త పెన్షన్ సంబంధించినటువంటి విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము. గతంలో మనకి spouse pensions అంటే ఎవరైతే భర్త చనిపోయారో అది మనకి జనవరి నుంచి అయితే రావడం జరిగింది. కొత్త పెన్షన్స్ కంటిన్యూ అయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి గతంలో కూడా ఉండిపోయినటువంటి పెన్షనర్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకు ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో మనం చెప్పుకుందాము. మొదటిసారి చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఇక మనం విషయంలోకి వచ్చేస్తే ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ల కింద 89,000 మందికి మనకి వితంతు పెన్షన్లు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి మనకి సర్క్యులర్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ వితంతు పెన్షన్స్ ఎవరికి అంటే మనకి 2023 డిసెంబర్ 1వ తారీఖు నుంచి 2024 అక్టోబర్ అంటే 10వ నెల 31వ తారీఖు లోపు, అంటే 2023 డిసెంబర్ నుంచి అక్టోబర్ ఎండింగ్ 2024 వరకు ఎవరైతే మరణించి ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఈ సర్క్యులర్ అయితే రావడం జరిగింది. మరి ఈ కాలంలో చనిపోయినటువంటి అందరికీ కూడా ఎవరైతే భర్తలు చనిపోతారో వాళ్ళందరూ కూడా వితంతు పెన్షన్ ఇస్తారా అంటే వాళ్ళకైతే ప్రస్తుతానికి ఆ ఛాన్స్ లేదు. ఎవరికి పెన్షన్ వస్తుంది అంటే పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో ఆ భార్యకి మనకి స్పౌజ్ పెన్షన్ కోటాలో, అంటే మనకి ఏదైతే రీసెంట్గా భర్త చనిపోతే వెంటనే నెక్స్ట్ మంత్ భార్యకి పెన్షన్ కంటిన్యూ అవుతుందో, అలాగే ఈ 2023 డిసెంబర్ నుంచి ఈ అక్టోబర్ 2024 వరకు కూడా ఎవరైతే చనిపోయి ఉంటారో పెన్షన్ తీసుకుంటూ ఆ భర్త యొక్క భార్యకి మాత్రమే మనకి స్పౌజ్ పెన్షన్ కింద అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి మనకి గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ వారి లాగిన్లు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో అక్కడైతే వీళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ప్రధానంగా అవసరమయ్యేవి ఏంటంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయి ఉన్నారో ఆ భర్త యొక్క ఆధార్ కార్డు కానీ పెన్షన్ ఐడి నెంబర్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ భర్త డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ భార్య ఆధార్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నిటిని వ్యాలిడేట్ చేసుకుని అప్లోడ్ చేసిన తర్వాత మనకి పెన్షన్ అనేది నెక్స్ట్ మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది స్పౌజ్ పెన్షన్ కింద. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళకి మాత్రమే ఆ భార్యకి పెన్షన్ వస్తుంది. అదేవిధంగా ఈ డేట్ కంటే ముందు కానీ అటువంటి వారి పెన్షన్ తీసుకుంటూ చనిపోయినా సరే ఆ భర్త యొక్క పెన్షన్ ప్రస్తుతానికి స్పౌజ్ కోటాలో రాదు. అదేవిధంగా పెన్షన్ తీసుకోకుండా చనిపోయినటువంటి భర్తలు ఉంటారు వితంతు పెన్షన్ల కింద, వాళ్ళకు కూడా అయితే మనకి ప్రజెంట్ అవకాశం లేదు. సో మొత్తం మీద ఒకటి ఒకటి అయితే మనకి చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకి ఇప్పుడు ఈ తేదీల మధ్యలో చనిపోయిన వాళ్ళకైతే మనకి ఇప్పుడు ఈ స్పౌస్ పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.